నెల్లూరు ఏసి స్టేడియం ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రీడాకారులకు ఇరవై రోజులు మజ్జిగ పంపిణీ కార్యక్రమం దాతలు బాలకృష్ణ అభిమాన సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు సినీ నటుడు బాలకృష్ణ జన్మదినం సందర్భంగా దీనికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు కొమ్మి లక్ష్మయ్య నాయుడు పాల్గొని కేక్ కట్ చేసి పిల్లలకు, క్రీడాకారులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ అధ్యక్షులు బెడదవోలు రామ్మోహన్ రెడ్డి ఉమ్మి లక్ష్మీనాయుడుకి ఘనంగా సత్కరించి కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, నసీర్ అహ్మద్, నలుబోలు బలరామయ్య నాయుడు, సుబ్బారాయుడు, కిలారి తిరుపతి నాయుడు, మాగంటి ప్రసాద్, రఘురాం ముదిరాజ్ తదితరులు బాలకృష్ణ అభిమానులు పాల్గొని ఘనంగా కార్యక్రమం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
బాలకృష్ణ అరవై నాలుగవ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి వారికి వారి ఆయురారోగ్యాలు కలిగి ఉండాలని చెప్పి వారు విజయావకాశాలు అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ కేక్ కట్ చేస్తున్నారు. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో సంతోషంగా తన యొక్క సంతోషాన్ని పంచుకోవాలని కోరుకుంటున్నాం.
చెంచయ్య నువ్వు రా ముందుకు.
మిత్రులందరూ వచ్చి కేక్ కటింగ్ లో పాల్గొని వారి యొక్క ఆనందాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అనేక సమస్యలున్నాయి. అన్ని మళ్ళీ సమకూర్చి ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ దేశాల్లో సురక్షితలో లిఖింపబడే వరకు నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోయానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నగరి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నన్ను పిలవడం చాలా సంతోషం. అదే మాదిరిగా ఇటీవల ఎన్నికల్లో ఈ జిల్లా నుంచి అఖండ విజయాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాభివందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.
ఘనంగా జరుపుతున్నారు. కేక్ కటింగు, తర్వాత మజ్జిగ పంపిణీ, ఈ కార్యక్రమాలన్నీ, బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా ఏర్పాటు చేశారు ఘనంగా. ఈరోజు ముఖ్య అతిథిగా మన మాజీ శాసనసభ్యులు కొమ్మి లక్ష్మీనాయుడు గారు ముఖ్య అతిథిగా మన ఆత్మీయుడు ఆయన రావటం జరిగింది. ఆయన చేత కేక్ కటింగ్ చేయిస్తాము. మరొక ముఖ్య అతిథి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రావాలి, కొంచెం ఆలస్యంగా వస్తానన్నాడు. ఈరోజు మనకి ఆలస్యం లేకుండా ఈ కార్యక్రమాన్ని చేపడతాము. బాలకృష్ణ పోయిన సంవత్సరం కూడా ఘనంగా ఏర్పాటు చేశాం. సినీ పరిశ్రమలో పవర్ఫుల్ డైలాగులు చెప్పాలంటే బాలకృష్ణకి సాటి లేరు మరొకరు. ఇప్పుడు నూట తొమ్మిదవ చిత్రం ఇంకా పేరు పెట్టలేదు, దాన్ని షూటింగు జరుగుతుంది. గతంలో వచ్చిన సింహ కానీ, నరసింహారెడ్డి గారని, సమరసింహారెడ్డి గారిని, ఇంకా గౌతమి పుత్ర శాతకర్ణి కానీ, ఇలా ఎన్నో సినిమాలు అఖండ పోయిన సంవత్సరం వచ్చి విజయం సాధించింది. ఇప్పుడు నూట తొమ్మిదవ చిత్రం షూటింగ్లో ఉన్నది, అది కూడా త్వరలో రిలీజ్ అవుద్ది. రాజకీయంగా కూడా మూడోసారి ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ కొట్టినాడు హిందూపూర్లో ఘనమైన మెజార్టీతో. అటువంటి వ్యక్తికి ఇక్కడ ఉన్న మన అభిమాన సంఘం నాయకులందరూ కూడా ఆయన్ని ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని. Wish you happy birthday Balakrishna గారికి అందరూ ఒకసారి చప్పట్లతో తెలియజేయాలని కోరుతున్నాను. నాయుడు గారు
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఇతర సహచర సహచర వాకర్స్ అసోసియేషన్ అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం.
నేను తొందరగా
ఈ లోపల మన మన స్టేడియంలో ఇటీవల దాకా మాజీ ఏసీ స్టేడియం అధ్యక్షులు శ్రీ రఘురామ్ ముదిరాజు గారిని మన బాలకృష్ణ జన్మదిన సందర్భంగా
లేదు, వదిలేండి.
బాలకృష్ణ బాలకృష్ణ గారి అరవై నాలుగవ జన్మదిన సందర్భంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ తరఫున ఏసీ స్టేడియంలో గత పన్నెండు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఐదు ఐదు
బాలకృష్ణ గారు తండ్రి గారి అడుగుజాడల్లో పౌరాణిక సాంఘిక చిత్రాల్లో ఈ నూట తొమ్మిది నూట ఎనిమిది పూర్తి చేసి నూట తొమ్మిదవ చిత్రాన్ని కూడా ఇంకా పేరు అనౌన్స్ చేయలేదు, అది కూడా త్వరలో అనౌన్స్ చేస్తారు. అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా తండ్రి బాటలో మూడు సార్లు హిందూపురం నియోజకవర్గంలో ఆయన హ్యాట్రిక్ సాధించి విజయం సాధించడం కూడా జరిగింది. అటు నటనా రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ ఆయన బ్రహ్మాండమైన ఈ రాష్ట్రంలోనే మంచి పేరు గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తిగా మరి అందరూ కూడా మేమంతా అభిమానిస్తూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అభిమానించే వ్యక్తిగా మరి గుర్తింపు పొందిన వ్యక్తికి ఈరోజు వారి జన్మదిన వేడుకలు జరుపుకోవటం సంతోషదాయకము. అదేవిధంగా గత ఇరవై రోజులుగా ఈ మజ్జిగ ప్యాకెట్లు కూడా ఇక్కడ ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున ఆరు వందల ప్యాకెట్లు పంపిణీ చేస్తూ చాలా సంతోషం.
రోజు ఆరు.
అదేవిధంగా ప్రతి ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు, ఇంకా కొనసాగిస్తామని చెప్తున్నారు అసోసియేషన్ సభ్యులందరూ కూడా. చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని, అదేవిధంగా బాలకృష్ణ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఇంకా వంద సంవత్సరాలు నిండు జీవితం పూర్తి చేయాలని మనసారా కోరు.
ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి అరవై నాలుగో జన్మదిన సందర్భంగా మన ఈ ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులు ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఈ కేక్ కట్టింగు, తర్వాత మజ్జిగ సెలవిందన ఏర్పాటు చేశారు.
Nine eight four nine zero four eight two three two
కాబట్టి ఇదే ఈ కార్యక్రమం, అది మజ్జిగ సెలవిందన కార్యక్రమం మాత్రం గత ఐదు సంవత్సరాలుగా జరుగుతుంది. ఇది ఇరవై రోజు దాతల సహకారంతో మేము మేము ఈ మేము ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరుపుతున్నాం.
two three two రెండు ముప్పై రెండు.
కాబట్టి అందరూ అందరూ సహకరించారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. తర్వాత ఈరోజు వచ్చి బాలకృష్ణ పుట్టినరోజు కాబట్టి ఆయన కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాం. Thank.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.